Hi ma'am, good afternoon. Good afternoon friends. ఈరోజు సబ్కాన్షియస్ మైండ్ ట్యూనింగ్ సంబంధించిన సెషన్ విన్న తర్వాత నాకు అనిపించిన విషయాలు ఏంటంటే, నిజంగా ప్రతి స్త్రీ కూడా లైఫ్లో ఎన్నో విషయాలు, అంటే చదువుకున్న స్త్రీ అవ్వచ్చు, చదువులేని స్త్రీ అవ్వచ్చు, ఎన్నో విషయాలు తన జీవితంలో ఎన్నో లిమిటేషన్స్ని పెట్టుకొని అక్కడ లేబుల్స్ వేసుకొని ఆ పరిస్థితులకు ఆ వ్యక్తులకు ట్యూన్ అయ్యి ఇంకా నేను ఇంతే, నా జీవితంలో నేనేమీ సాధించలేను అన్న విధంగా ఆగిపోయి ఉండిపోతారు. అలాంటి వ్యక్తులందరికీ కూడా మీలాంటి ఒక గైడ్, ఒక మెంటర్, ప్రాక్టికల్ నాలెడ్జ్ను షేర్ చేస్తూ మీరు వాటన్నింటినీ ఫేస్ చేసి దాని నుండి నేర్చుకొని ఇతరులు కూడా దానిని ఆచరించి కంప్లీట్ ఫుల్ఫిల్ లైఫ్ని లీడ్ చేయాలన్న మీ యొక్క ఆదర్శం ఆదర్శానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ప్రతి స్త్రీ యొక్క జీవితంలో మీలాంటి ఒక వ్యక్తి ఉంటే వారి జీవితం ఎప్పుడూ కూడా ఏ రకంగా కూడా దేనికి లోటు అన్నది ఉండదన్నది నా personal experience. Thank you madam, thank you so much. మీతో ఈ జర్నీ అన్నది మీరు ఎప్పుడూ చెప్తుంటారు, మనది కేవలం ఒక ఏదో కలిసాము అన్నది కాదు, ఇది సోల్ కాంట్రాక్ట్ లాగా అని. అది ఎప్పుడూ నిజం. అదేవిధంగా మీరు ఒక్క రెండు మాటలు చెప్తుంటారు, ఒక వ్యక్తిగా ఎప్పుడైనా ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఒక సిస్టమ్ ఎప్పుడూ ఫెయిల్ అవ్వదు అని. బట్ మీలాంటి ఒక వ్యక్తి ఒక సిస్టాన్ని క్రియేట్ చేయడం అన్నది హిస్టరీ. నిజంగా నేనైతే ధన్యురాలిని. మీతో ఎప్పటికీ ఆ జర్నీ అన్నది నేను కంటిన్యూ చేస్తూనే ఉంటాను. స్టిల్ నేను మీలాగా తయారయ్యి మీలాగా పది మందికి వాళ్ళ జీవితాల్లో ఒక ప్రతి స్త్రీ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ లైఫ్ని ఆనందంగా తీర్చిదిద్దుకోవడంలో నేను కూడా ఒక భాగం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you ma'am, thank you, thank you so much. మీరు కేవలం five lakh one lakh one lakh మెంబర్స్కి మాత్రమే కాదు, మీరు మీ చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా ప్రతి స్త్రీ ఆనందంగానే ఉంటుంది. మీరు చేసే ఆ నిస్వార్థ సేవలో నేను కూడా భాగమవుతూ మీ యొక్క ఆదర్శంలో నేను కూడా ఈరోజు నుంచి మనస్ఫూర్తిగా సేవను అందించాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మీరిచ్చిన ఈ బర్త్ అన్నది second birth. Thank you, thank you, thank you so much.